Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఇది మనం ఇంకొక సైట్ తీసుకోవడం జరిగిందండి. ఇది కూడా మా హస్బెండ్ హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇదే. సో ఇది ఒక ఆరు వందల గజాలు ఉంటుంది. ఇదంతా క్లీన్ చేపిస్తున్నారు దగ్గరుండి. అయితే ఇక్కడ చాలా బాగానే ఉంది మొత్తము, ఇంత పెద్ద ప్లేసు. ఇది క్లీనింగ్ అంతా అయింది. చూడండి ఎలా ఉంది ఏంటనేది మీకు అర్థమవుతుంది చూస్తే. ఫస్ట్ నేనైతే తీసుకున్న సైట్లో కూడా మొక్కలు అయితే బాగానే పెరుగుతున్నాయి. అక్కడ అందరూ వచ్చి కోసుకోవడం జరుగుతుంది. వాళ్ళంతటా వాళ్ళే తెంపుకొని తీసుకెళ్తున్నారు అమెరికా పద్ధతిలో, యుఎస్ మెథడ్ అది. సో వాళ్ళు చాలా ఆనందంగా ఉంది, వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు. అండ్ వండుకున్న తర్వాత కూడా రివ్యూస్ బాగా ఇస్తున్నారు. చాలా చక్కగా ఉడికిపోయింది, పెట్టిన వెంటనే ఉడికిపోయి టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉందనేసి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలా చేయడం వల్ల నేను చెప్తున్నాను కదండి, పెద్ద లాభం అంటే ఏముండదు. ఇది కమర్షియల్ ఆస్పెక్ట్ అనే అనుకోకూడదు మనం. కొంచెం హెల్త్ కూడా పంచాలన్న దాంట్లో ఇది చేయడం జరుగుతున్నదండి. ఫ్రీగా ఇస్తే దేనికైనా సరే విలువ తెలియదండి. సో అందుకనే మనం ఇలా చేయడం జరుగుతుంది.
ఫ్రెండ్స్ చూపించాను కదా, అది అంతా మంచిగా క్లీన్ చేపించేసిన తర్వాత ఇలా ఉంది. ఈ రోజు అయితే ప్రేయర్ చేస్తారు మా పాస్టర్ గారు. ప్రేయర్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మనం కొత్త సైట్ మాట ఇది. ఇప్పుడు మొన్న దానికన్నా ఇది పెద్దది. ఇక్కడ అన్నీ పెట్టేస్తాం మళ్ళీ. ఆ తర్వాత ఎలా తయారైందో మళ్ళీ వీడియోస్లో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. పాస్టర్ గారు ప్రేయర్ చేయండి పాస్టర్ గారు.
మహాప్రేమి కనికరం గల తండ్రి, కృపగల పరీక్ష నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క నర్సరీని ప్రభావ దీవించి ఆశీర్వదించి మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందండి. యేసు శ్రేష్ఠ నాకు నడిపించున్నాము తండ్రి.
ఆమేన్. ప్రేయర్ పాస్టర్ గారు.
నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ స్థలం అంతా మీరు చూసారు కదా ఎలా ఉంది ఏంటనేది. దీంట్లో దీన్ని మనం ఎలా ఉపయోగించుకుంటే బాగుంటుంది అనేది నాకు మీ ఐడియాస్ అయితే కావాలి. ఏమేం పెడితే బాగుంటుంది, ఎలా పెడితే బాగుంటుంది అనేది మీరందరూ కూడా మీ ఐడియాస్ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వాటిలన్నిటిని నేను చదివి నాకు ఏవైతే ఉపయోగపడతాయో వాటిని తప్పకుండా అమలు పరుస్తాను. ఆ కామెంట్ ఎవరైతే పెట్టారో వాళ్ళ నేమ్ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను ఆ పని చేస్తా, వాళ్ళ పేర్లు అయితే ఖచ్చితంగా చెప్తాను. నాకు మీ అందరి సహకారం కావాలి. మీరందరూ కూడా మంచి మంచి ఐడియాలు నాకు ఇస్తారని నేనైతే ఆశిస్తున్నానండి. చూసారు కదా, ఇది స్థలం అన్నమాట. మీ ఐడియాలన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలే వస్తూ ఉంటాయి ఇక నుంచి. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.